లో మీరు మా హక్కులను కాపాడాలని గౌరవ స్పీకర్ గారికి విన్నవించుకోవడం జరిగింది ఒకటి రెండు కాదు గత నాలుగైదు నెలల నుండి చూస్తా ఉంటే ఏ నియోజకవర్గంలో చూసినా కూడా ప్రతిపక్ష ఎమ్మెల్యేల కన్నా ఓడిపోయిన వాళ్ళకే ప్రాధాన్యత ఇస్తూ కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు నిన్న జరిగిన సంఘటన రాష్టంలో కూడా అందరికీ తెలుసు ఎమ్మెల్యేగా మాకున్న హక్కు ప్రకారం ప్రోటోకాల్ ప్రకారం మేము చేయాల్సిన కార్యక్రమాల్ని ఓడిపోయిన అభ్యర్థిని తీసుకొచ్చి నియోజకవర్గం ఇన్ఛార్జ్ అని అధికారులే స్టేజ్ మీద ఇన్వైట్ చేస్తా ఉంటే దేనికి ఇన్ఛార్జ్ అని ప్రశ్నించడం జరిగింది అంటే దేనికి ఇన్ఛార్జ్ మేము ఎమ్మెల్యేలు ఉండంగా నియోజకవర్గం ఇన్ఛార్జిని పిలవాలని ప్రోటోకాల్ ఎక్కడైనా ఉందా చూపించండి అని అడిగారు అయినా కూడా నేనంతా కూడా దాన్ని డివైడ్ చేస్తూ ఓడిపోయిన అభ్యర్థిని అంటే మూడో స్థానంలో వచ్చిన అభ్యర్థిని తీసుకొచ్చి స్టేజ్ మీద కూర్చోబెట్టి చెక్కులు ఇవ్వాలనే నిర్ణయం ఏదైతే తీసుకున్నారో వాళ్ళ ఆలోచన ఒకటే కనిపిస్తా ఉంది ఓడిపోయిన వాళ్ళని స్టేజ్ పైన కూర్చోబెట్టి ఏదో ఒక రకంగా ప్రభుత్వ పరంగా వచ్చిన కార్యక్రమాలను చేస్తే ఇమీడియట్ గా ప్రజలందరూ కూడా మారిపోయి వాళ్ళకు అనుకూలంగా మారతారనే ఆలోచన వాళ్ళకుంది కండువా మెడల వాళ్ళ పార్టీ కండువా మెడలు వేసుకొని చెక్కులు పంచుతూ ఉన్నా అది కళ్యాణ లక్ష్మి చెక్ కానివ్వండి షాది ముబారక్ కానివ్వండి దేవాదాయం సంబంధించిన బోనాల పండుగ చెక్క కానివ్వండి రైతు బీమా లాంటి కార్యక్రమాలు కానివ్వండి ఏదైనా కూడా బీజం వేసింది ఎవరంటే కేసీఆర్ గారని రాష్ట్ర ప్రజలందరూ కూడా తెలుసు వాటిని అమలు చేస్తున్న సందర్భంలో ప్రోటోకాల్ డీవేట్ కావొద్దని అడుగుతున్న సందర్భంలో రాష్టంలో జరుగుతున్న దాన్ని మార్పులను పరిరక్షించండి ఈరోజు స్పీకర్ గారిని కోరడం జరిగింది ఆశ్చర్యం ఏంటంటే ఎండోమెంట్ ఆఫీసర్ గారు పైన వాళ్ళ డీసీకి ఫోన్ చేసి క్లారిఫికేషన్ అడిగితే కూడా ఓడిపోయిన క్యాండిడేట్ ను పిలవాల్సిందే స్టేజ్ మీద చెప్పి పిలుచుకోవడం జరిగింది పోలీస్ ఆఫీసర్స్ లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేయాల్సిన వాళ్ళు కూడా అడ్జస్ట్ అయిపోండి మేడం అనే కాడికి చెప్పే కాడికి వచ్చారు ఒక పక్కన ఆయన కూర్చుంటాడు ఒక పక్కన మీరు కూర్చుంటే అడ్జస్ట్ అయిపోండి మేడం అని చెప్పే కాడికి పోలీస్ ఆఫీసర్స్ వచ్చారంటే ఏం రాజ్యం నడుస్తుంది మార్పు అంటే ఇదేనా ప్రజలు ఇదే కోరుకున్నారా అనేది ఒక్కసారి ఆలోచించమని కోరుతా ఉన్నాను అంటే ఇదేనా అనేది దయచేసి ఆలోచించాలే అధికారంలో ఉన్న వాళ్ళందరూ కూడా అని మనవి చేస్తా ఉన్నాను ఈ రోజు ప్రతిపక్షం శాసనసభ్యులు ఉన్న దగ్గర ఏ విధంగా అయితే ఓడిపోయేలా మీరు స్టేజ్ మీద తీసుకొచ్చి కూర్చోబెడుతున్నారు మీ నియోజకవర్గాలలో కూడా అదే విధంగా మీరు మీ దగ్గర ఓడిపోయిన వాళ్ళని కూడా స్టేజ్ మీద తీసుకొచ్చి కూర్చోబెట్టండి అదొక సంప్రదాయాన్ని మీరే తీసుకురండి లేకపోతే చట్టాన్ని తీసుకురండి ఓడిపోయిన వాళ్ళు కూడా స్టేజ్ మీద ఉండాలని మొట్టమొదటిగా మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నియోజకవర్గంలోనే మొదలు పెట్టండి ఓడిపోయిన వాళ్ళని కూడా నాతో పాటు పక్కన కూర్చోబెట్టుకుంటాను మీరు మొదలు పెడితే డెఫినెట్ గా మేము కూడా దాన్ని యాక్సెప్ట్ చేసి ముందు తీసుకెళ్తాం ఇక్కడే కాదు ఈ మధ్య కౌశిక్ రెడ్డి గారు స్కూల్ సంబంధించి ఎంఈఓలను పిలిచి రివ్యూ చేస్తే ఎంఈఓలకి షోకాజ్ నోటీస్ ఇస్తారు డిఇ గారు ఎట్లా పోయినా ఎమ్మెల్యే పిలిస్తే రివ్యూ చేస్తే ఇదేక్కడ సంస్కృతి తీసుకొస్తా ఉన్నారు ఎమ్మెల్యే గారు స్కూల్ సంబంధించిన విషయాలను రివ్యూ చేస్తుంటే దానికి సంబంధించిన ఆఫీసర్స్ వాళ్ళందరికీ కూడా షోకాజ్ నోటీస్ ఇవ్వడం వల్ల దాన్ని జిల్లా పరిషత్ మీటింగ్ లో ప్రశ్నిస్తే ఎమ్మెల్యే గారి మీద కేసు పెట్టడం జరిగింది కనీసం కేసులు పెడుతున్నప్పుడు స్పీకర్ గారు పర్మిషన్ తీసుకోవాలని కూడా ఆలోచన లేకుండా కేసు రిజిస్టర్ చేయడం జరిగింది గోవా లక్ష్మి గారు తను ప్రోటోకాల్ పాటించట్లేదని తను కలెక్టర్స్ వాళ్ళని అడిగితే అక్కడ కూడా మమ్మల్ని మా విధులకు ఆటంకం కలిగించాలని కేసు పెట్టడం జరిగింది ఇప్పుడే మా గౌరవ డిప్టీ స్పీకర్ గారు పద్మారావు గారు వన్ గారు ఇప్పుడు చెక్ల పంపిణీ ఉంది కరెక్ట్ గా ఒక గంట ముందు ఆయనకి ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారు చెక్ల పంపిణీ ఉంది మీరు వచ్చేయండి అంటే గతంలో ఏముండిందంటే కనీసం జిల్లాకు ఒక మంత్రి ఉండేవాళ్ళు ఇప్పుడు జిల్లాకు ఒక ఇన్ఛార్జి మంత్రిని పెట్టి ప్రతిపక్ష ఎమ్మెల్యేలు ఉన్న కాన్సరెన్స్ లో ఒక్కొక్కరిని ఇన్ఛార్జీలు పెట్టున్నారు ఇది ఎక్కడ పోతుంది పాలన అనేది ఒకసారి ఆలోచించి మనం కోరుతా ఉన్నాను ఇక్కడే కాదు మొన్న రాజశేఖర్ రెడ్డి గారు ఆఫీసర్లను మెలిసి కనీసం డ్రైన్ క్లీన్ అంటే కూడా క్లీన్ చేయకుండా అక్కడే కూర్చొని ధర్నా చేస్తే ఆయన కూడా కేసు పెట్టే పరిస్థితి తీసుకొచ్చారు అంటే ఎమ్మెల్యేలు ఎవరైనా ప్రజల పక్షాన ప్రశ్నిస్తే కేసులు పెడతాము ఇది మా ఇష్టం మా రాజ్యం ఇది మా ఇందిరమ్మ రాజ్యం అనే లెవెల్లో తీసుకెళ్తా ఉన్నారు ఇది ఇది దయచేసి ఆలోచించమని కోరుతా ఉన్నాను ప్రతిపక్షంలో ఉన్న ప్రభుత్వంలో ఉన్న ఎమ్మెల్యేలకు ఉండే రైట్స్ ఎమ్మెల్యేలకు ఉంటుంది దాన్ని కాపాడాల్సిన బాధ్యత ప్రభుత్వంలో ఉన్న పెద్దలకు ఉంటుంది అదే విధంగా గౌరవ స్పీకర్ గారికి ఉంటుంది దయచేసి భవిష్యత్తులో జరగకుండా చూడమని స్పీకర్ గారిని కూడా కోరడం జరిగింది ఒక దగ్గర ఎక్కడ ఒక దగ్గర కనీసం స్థానికంగా ఉన్న గౌరవ శాసనసభ్యులు ప్రతిపక్ష శాసనసభ్యుల్ని కనీసం దాని అధికారులు కనీసం ప్రశ్నించి అడిగే స్థితిలో కూడా లేకుండా అయిపోయారు ఉదాహరణకి నా నియోజకర్గంలో ఒక ఒక కార్పొరేషన్లో వన మహోత్సవం పెట్టమని అడిగారు వన మహోత్సవానికి డేట్ ఇవ్వండి మేడం అని కమిషనర్ గారు అడిగితే ఓకే డే ఆఫ్టర్ టుమారో పెట్టుకుందాం అన్నారు నెక్స్ట్ డే ఫోన్ చేసి సారీ మేడం ఇన్ఛార్జ్ మినిస్టర్ వస్తారంటే వన మహోత్సవానికి క్యాన్సిల్ చేస్తున్నామంటారు అంటే చెట్లు పెడితే కూడా ఆ చెట్టు కూడా మాకు ఓటు వేస్తుందా కనీసం దానికి కూడా మేము మాకు అర్హత లేదా పోయేదానికి దానికి కూడా ఇన్ఛార్జ్ మినిస్టర్ రావాలా ఇది జరుగుతున్న విషయాన్ని మిగతా వాటిలో ప్రోటోకాల్ పాటించడానికి అనుభవం ఉన్న వాళ్ళం మాకందరికీ తెలిసి ఎవరికి ఎక్కడ గౌరవించాలి ఎవరిని ఏ విధంగా విచ్చేయాలి ఏ విధంగా నిధులను తీసుకురావాలనేది ఖచ్చితంగా ఆలోచిస్తూ ఉంటాం గౌరవించి ప్రజాప్రతిలను గౌరవించడం అనే సిస్టమ్ ఏదైతే ఉందో దాన్ని దయచేసి కోలాబ్ చేయొద్దని గౌరవ ముఖ్యమంత్రి గారిని ప్రభుత్వాన్ని అదేవిధంగా గౌరవ స్పీకర్ గారు కూడా కోరుతా ఉన్నాం అందరికీ నమస్కారం ఈ రోజు మన సవిత చెప్పినట్టుగా మరి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా మరి ఎమ్మెల్యేలకు సంబంధించి మరి ప్రోటోకాల్ ఉల్లంఘన జరుగుతూనే ఉంది లాస్ట్ టైం స్పీకర్ గారు కూడా మా నియోజకవర్గానికి సంబంధించినటువంటి మరి రిప్రజెంటేషన్స్ కూడా ఇవ్వడం జరిగింది ఇప్పుడు ప్రజాపాలనలో గాని లేదంటే ఆరోగ్యశ్రీ పథకం లాంచింగ్ లో గాని బస్ లాంచింగ్ లో గానీ మేం లేకుండానే ఇన్ఛార్జ్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ఉన్నటువంటి వాళ్ళు డిసిసి ప్రెసిడెంట్లు నిల్చొని కార్యక్రమాలు నిర్వహిస్తున్నటువంటి విషయాన్ని గత అసెంబ్లీ సమయంలోనే స్పీకర్ గా నోటీస్ తీసుకుని రావడం జరిగింది మళ్ళీ ఇప్పుడు అదే కంటిన్యూ అవుతాను సర్వసభ్య సమావేశాలు అంటే ఎలక్టెడ్ రిప్రజెంటేటివ్స్ రావాల్సినటువంటి సమావేశాల్లో కూడా వాళ్లే వచ్చి కార్యక్రమాలు నిర్వహిస్తూ గెలిచినటువంటి ఎమ్మెల్యే కి అక్కడ కనీసం ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వకుండా పోవడం జరుగుతాంది అదే విధంగా ప్రతి కార్యక్రమం ప్రభుత్వం చేసేటువంటి ఏ కార్యక్రమ కూడా మరి వాళ్ళ ఆధ్వర్యంలో స్పెషల్ ఇన్వైటీస్ గా వాళ్ళని ఇన్వైట్ చేస్తూ మా కనీసం ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వకుండా కార్యక్రమాలు నిర్వహించేటువంటి పరిస్థితి ఈ రోజు మరి ప్రతి నియోజకవర్గంలో మరి శాసనసభలు గెలిచినటువంటి వాళ్ళు ఎదుర్కోవడం జరుగుతూ ఉంది మరి ఓడిపోయిన వాళ్ళు సైరన్ లేసుకొని తిరుగుతూ ఉన్నారు ప్రతి కార్యక్రమాలకు వాళ్ళు అటెండ్ అవుతా ఉన్నారు ఇన్ఛార్జ్ మినిస్టర్ గా ఉన్నటువంటి వాళ్ళు ఏంటంటే కనీసం ఐదు లక్షలు పది లక్షలకి ఇనాగ్రేషన్ చేస్తున్నటువంటి అధికారం కూడా గెలిచినటువంటి ఎమ్మెల్యేలకు ఇవ్వకుండా ప్రతిదీ మాకు ఇన్ఫర్మేషన్ రావాలి అని చెప్పేసి కలెక్టర్స్ కి మరి వారు ఆదేశాలు ఇవ్వడం ఇవన్నీ కూడా జరుగుతా ఉన్నాయి అందుకనే మేము అందరం కూడా శాసనసభ్యులుగా మరి కేటీఆర్ గారు హరీష్ రావు గారు మరి కూడా ఈ రోజు స్పీకర్ గారి దగ్గరికి వెళ్లి మా హక్కులను పరిరక్షించండి మీరు కాపాడాల్సినటువంటి బాధ్యత ఉంది ఎమ్మెల్యేస్ పైన మీకు తెలవకుండానే కేసులు బుక్ చేస్తా ఉన్నారు ఎమ్మెల్యేస్ కి సంబంధించినటువంటి మరి ఏదైతే ప్రివిలేజ్ ఉందో ఆ ప్రివిలేజ్ అని కూడా తుంగల తొక్కుతా ఉన్నారు కాబట్టి మేము ఈ రోజు ప్రివిలేజ్ మోషన్ అంత శాసనసభల ఆధ్వర్యంలో మరి వారికి ఇవ్వడం జరిగింది మాకు స్పీకర్ గారి పైన నమ్మకం విశ్వాసం ఉంది ఎందుకంటే వారు గతంలో కూడా ఎమ్మెల్యే గేసి మరి ఇప్పుడు స్పీకర్ గా ఉన్నటువంటి స్థానంలో మరి తప్పకుండా వారు ఈ యొక్క ఉల్లంఘనను రూటకాల ఉల్లంఘనను కాపాడుతారని చెప్పేసి చెప్పడం జరిగింది కాబట్టి ఆ విధంగా అధికారులకు ఆదేశించాలి ఆదేశాలు ఇవ్వాలని చెప్పేసి మేమందరం కూడా కోరడం జరుగుతాను థ్యాంక్ యూ మా సోదరి మండలంతా ఇప్పుడు జరిగే విషయాలు అన్ని ప్రోటోకాల్ ఉల్లంఘన గురించి చెప్పినారు కానీ ఇంకేదైనా ప్రోటోకాల్సే కానీ ఈ రోజు నేను స్పీకర్ గారికి ఒక రిక్వెస్ట్ చెప్పిన నా తరపు నుండి వర్క్స్ నాగరేషన్ చేస్తా ఉన్నారు ప్రోటోకాల్ ఉల్లంఘన జరుగుతూ ఉన్నాయి చెక్స్ పంపిణీ జరుగుతూ ఉన్నది ఎట్లయితే అవన్నీ చేస్తా ఉన్నారో ఓడిపోయిన ఎమ్మెల్యేలను కూడా సబ్ ఓడిపోయిన అభ్యర్థులను కూడా ఇక్కడ హౌస్ లో పర్మిట్ చేయమని రిక్వెస్ట్ చేశాను ఎప్పుడైతే అక్కడైతే పర్మిట్ చేస్తా ఉన్నారో ఇనాగ్రేషన్ పర్మిట్ చేస్తా ఉన్నారు చెక్కుల పంపిణీకి పర్మిట్ చేస్తా ఉన్నారు ప్రతిదానికి పర్మిట్ చేస్తా ఉన్నారు అలాగే నా ఒపీనియన్ మాత్రం నేను స్పీకర్ గారికి చెప్పడం జరిగింది లోపల చెప్పేసి వస్తా ఉన్నా ఈ రాబోయే శాసనసభ సమావేశాల లోపల ఓడిపోయిన అభ్యర్థులను హౌస్ కు పర్మిట్ చేయని వాళ్ళని కూడా అలౌ చేయని చెప్పిన ఎంత ఉంటా ఉన్నారు ఇక్కడ కూడా ఉంటే బాగుంటుంది హౌస్ కు బాగా మర్యాద ఉంటది అని చెప్తే మీ ఆవేదన చెప్పండి నేను మాత్రం ఎంత మటుకు అయితే యాక్షన్ తీసుకోవాలో ఖచ్చితంగా తీసుకుంటానని బాగా గా నేను చెప్పడం జరిగింది చూస్తాం ఇప్పుడు ఆ రోజుకి ఇంకో రెండు మూడు ఉంది బహుశా ఇరవై నాలుగు ఇరవై ఐదు నుంచి అసెంబ్లీ ఎంత ఉన్నారు దాని లోపల ఏదైనా స్పందన జరుగుతుందా లేదా ఇన్ కేస్ ఒకటి అటువంటి ఇట కాకుంటే ఫైనల్ లో మేము కోర్టుకు కూడా వెళ్ళాలని డిసైడ్ చేసుకుంటాం కోర్టుకి వెళ్తాం గౌరవ మా శాసనసభ్యుల బృందం మొత్తం కూడా గౌరవ స్పీకర్ గారిని కలిసి చాలా వివరంగా అన్ని విషయాలు చెప్పాము ప్రోటోకాల్ ఉల్లంఘనలకు సంబంధించిన విషయము చెప్పాము దాంతోపాటు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇప్పటి వరకు పది మంది శాసన శాసనసభ్యులు ఆరుగురు శాసన మండలి సభ్యులు ఒక రాజ్యసభ సభ్యుడు పార్టీ ఫిరాయింపులకు పాల్పడ్డారు ఈ విషయంలో మీకు ఆల్రెడీ పూర్తి సమాచారము పూర్తి అవగాహన ఉంటుందనే విశ్వాసం మాకుంది కానీ కొన్ని విషయాలు మీ దృష్టికి తీసుకుని రావాలి అని చెప్పి స్పీకర్ గారికి చాలా వివరంగా సుప్రీంకోర్టు తీర్పులతో సహా సుప్రీంకోర్టు హైకోర్టు భారతదేశం అంతా జరుగుతున్న విషయాలన్నీ కూడా వివరంగా చెప్పాం అందులో ముఖ్యంగా స్పీకర్ గారికి వివరించి చెప్పింది ఏమంటే స్పీకర్ షుడ్ డిసైడ్ ఆన్ డిస్క్వాలిఫికేషన్ వితిన్ త్రీ మంత్స్ అనే సుప్రీంకోర్టు తీర్పు ఏదైతే ఉన్నదో జనవరి రెండు వేల ఇరవై సంవత్సరంలో స్పీకర్ గారు ఖచ్చితంగా మూడు నెలల లోపల తన దగ్గరికి వచ్చిన డిస్క్వాలిఫికేషన్ పిటిషన్ని ఫిరాయింపుల మీద వచ్చిన కంప్లైంట్ను యాక్షన్ తీసుకోవాలనే తీర్పు ఏదైతే ఉన్నదో దాన్ని వారికి చాలా వివరంగా జస్టిస్ నారిమన్ జస్టిస్ అనిరుద్ధ బోస్ జస్టిస్ రామ్ సుబ్రహ్మణ్యన్ ముగ్గురిచ్చిన తీర్పును వారికి గుర్తు చేయడం జరిగింది ఆ రోజు సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును అనుసరించి మణిపూర్లో కాంగ్రెస్ ఎమ్మెల్యే శ్యామ్ కుమార్ అనే కాంగ్రెస్ ఎమ్మెల్యే ఎవరైతే పార్టీ ఫిరాయించారో వారికి వారి మీద అక్కడి మణిపూర్ స్పీకర్ గారు డిస్క్వాలిఫికేషన్ కూడా చేసిన విషయాన్ని కూడా స్పీకర్ గారి దృష్టికి తీసుకుని రావడం జరిగింది ఇక్కడ జరిగిన ఉదంతం కూడా ఈ పది మందిది కూడా సేమ్ ఇన్సిడెంట్స్ కాబట్టి మీరు ఆల్రెడీ ఒక కవర్డ్ సుప్రీంకోర్టు జడ్జ్మెంట్ లో ఉన్నారు దయచేసి మీరు విషయంలో మరి నిర్ణయం తీసుకోండి తీసుకోకపోతే స్పీకర్ పదవికి కూడా అగౌరవం వచ్చే విధంగా ఉంటుంది ఎందుకంటే సుప్రీంకోర్టు చెప్పిన తర్వాత గానీ మీరు నిర్ణయం తీసుకోలేదనే పరిస్థితి వస్తుందని చెప్పి స్పీకర్ గారికి విజ్ఞప్తి చేయడం జరిగింది స్పీకర్ గారికి సుప్రీంకోర్టు జడ్జిమెంట్ కూడా చదివి కూడా నేను వినిపించాను అందులో జడ్జ్మెంట్ లో ఏముందో కూడా ఒక్క నిమిషం మీకోసం కూడా చదివి వినిపిస్తాను సుప్రీంకోర్టు జడ్జ్మెంట్ లో దిస్ ఇస్ కేశం మేఘచంద్ర సింగ్ అంటే ఆయన ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడు మణిపూర్ ఆయన వర్సెస్ స్పీకర్ మణిపూర్ లెజిస్లేచర్ దానిలో జనవరి రెండు వేల ఇరవైలో అక్కడ సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు ఏంది అంటే therefore, in any manner, interdict judicial review in aid of the speaker, arriving at a prompt decision as to disqualification under the provisions of the 10th schedule. indeed, the speaker, in acting as a tribunal under the 10th schedule, is bound to decide disqualification petitions within a reasonable period. what is reasonable period? will depend on the facts of each case but but absent exceptional circumstances for which there is good enough reason a period of three months from the date on which the petition is fi filed is the outer limit within which disqualification petitions filed before the speaker must be decided must be decided if the constitutional objective of disqualifying persons who have interact who have infracted. టెన్త్ షెడ్యూల్ ఇస్ టు అంటే సుప్రీంకోర్టు చాలా స్పష్టంగా చెప్పింది ఏమంటే మొత్తంగా అధికారం చూసినట్టయితే స్పీకర్ గారికి ఉంది ఈ పిటిషన్ల మీద నిర్ణయం తీసుకునేది కానీ రీజనబుల్ పీరియడ్ ఎందుకంటే ఐదేళ్ల కాల పరిమితిలో ఉండే ఒక శాసనసభ్యుడు కనుక పార్టీ ఫిరాయిస్తే ఒక రీజనబుల్ పీరియడ్ లో నిర్ణయం తీసుకోవాలి రీజనబుల్ పీరియడ్ అంటే ఏమిటి అని కూడా సుప్రీంకోర్టు డిఫైన్ చేసింది ఏమని మూడు నెలల లోపల ఖచ్చితంగా నిర్ణయం తీసుకోవాలి తీసుకోకపోతే ఏం జరుగుతుంది అంటే మణిపూర్లో ఏ రకంగానైతే సుప్రీంకోర్టు ఇంటర్వ్యూని అయ్యి స్పీకర్ కు ఆదేశం ఇచ్చిందో మూడు నెలల్లో నిర్ణయం తీసుకోలేదు మీరు మేము చెప్పిన విధంగా కాబట్టి మీరు రాబోయే వారం రోజుల్లో నిర్ణయం తీసుకోండి అంటూ స్పీకర్ కు కఠినంగా ఆదేశం ఇస్తే ఆ వారం రోజుల్లోనే ఆ వ్యక్తి డిస్క్వాలిఫై అయినారు స్పీకర్ గారికి గుర్తు చేశాం మేము మార్చి పద్దెనిమిది నాడు దానం నాగేందర్ గారి పిటిషన్ మొట్టమొదటి పిటిషన్ మేము ఇచ్చింది ఆ రోజు స్పీకర్ గారికి స్వయంగా వారి చేతులకు అందజేయడం జరిగింది ఈ రోజు మొత్తం మిగతా తొమ్మిది పిటిషన్లు కూడా బై హ్యాండ్ ఇచ్చాము ఇంతకంటే ముందే దాదాపు ఒక ఏడు పిటిషన్లు మేము బై ఈమెయిల్ బై రిజిస్టర్డ్ పోస్ట్ బై వాట్సాప్ కూడా స్పీకర్ కార్యాలయానికి పంపించాం వివిధ తేదీల్లో కాబట్టి స్పీకర్ గారికి ఈ రోజు మేము విజ్ఞప్తి చేసింది ఏమంటే మీరు వెంటనే నిర్ణయం తీసుకోండి ఇప్పటికే నాలుగు నెలలు దాదాపుగా కావస్తా ఉంది మరి మూడు నెలల్లో నిర్ణయం తీసుకోవాలని చెప్పి మరి అక్కడ సుప్రీంకోర్టు తీర్పు తీర్పుంది దయచేసి స్పీకర్ గౌరవాన్ని శాసనసభ గౌరవాన్ని కాపాడండి సుప్రీంకోర్టు మీకు డైరెక్షన్ ఇచ్చే పరిస్థితి తెచ్చుకోవద్దు అంటూ కూడా స్పీకర్ గారిని మేము అభ్యర్థించడం జరిగింది నేను తప్పకుండా పరిశీలిస్తానని చెప్పి స్పీకర్ గారు అన్నారు ఇంకా వారికి చాలా విషయాలు కూడా చెప్పినాం ఈ కాంగ్రెస్ పార్టీ ఏ పార్టీ అయితే ఈ రోజు ఒకవైపు రాజ్యాంగం పట్టుకుని రాహుల్ గాంధీ గారు ఢిల్లీలో పోజులు కొడుతున్నారో నిన్న రాజ్యాంగ సంరక్షకుని అని అదే కాంగ్రెస్ పార్టీ ఇవాళ రాజ్యాంగ భక్షకుల మాదిరిగా ఏ రకంగా వ్యవహరిస్తున్నారో కూడా వారికి వివరంగా చెప్పడం జరిగింది చేతుల్లో రాజ్యాంగం పట్టుకుని పార్లమెంట్లో పోజులు బయటికి వచ్చి కాంగ్రెస్ కార్యాలయంలో పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలకు వారిని వెన్ను తట్టి ప్రోత్సహించే విధంగా రాహుల్ గాంధీ గారు ప్రవర్తిస్తున్నారని చెప్పి కూడా నేను స్పీకర్ గారికి గుర్తు చేయడం జరిగింది ఇది కాంగ్రెస్ పార్టీ యొక్క జాతీయ మేనిఫెస్టో ఇదే మన తెలంగాణలోనే తుక్కుగూడలో విడుదల చేయడం జరిగింది న్యాయపత్ర అందులో కూడా కాంగ్రెస్ పార్టీ చాలా స్పష్టంగా చెప్పింది ఏం చెప్పింది న్యాయపత్రాలు అంటే వి ప్రామిస్ టు అమెండ్ ద టెన్త్ షెడ్యూల్ ఆఫ్ ద కాన్స్టిట్యూషన్ అండ్ మేక్ డిఫెక్షన్ లీవింగ్ ద ఒరిజినల్ పార్టీ ఆన్ విచ్ దీస్ ఎలక్టెడ్ అండ్ ఆటోమేటిక్ డిస్క్వాలిఫికేషన్ ఆఫ్ ద మెంబర్షిప్ ఇన్ ద అసెంబ్లీ ఇది ఇది చెప్పిన మాట కూడా స్పీకర్ గారికి చదివి వినిపించాం హర్యానాలో ఇదే కాంగ్రెస్ పార్టీ కొట్లాడుతూ ఉంది వాళ్ళ ఎమ్మెల్యే అక్కడ కిరణ్ చౌదరి గారు బీజేపీలో చేరితే ఇదే కాంగ్రెస్ పార్టీ హర్యానాలో అక్కడ స్పీకర్ తో కొట్లాడుతూ ఉంది డిస్క్వాలిఫై చేయండి అని కొట్లాడుతూ ఉంది అది కూడా స్పీకర్ గారికి గుర్తు చేసినాం దాంతో పాటు స్పీకర్ గారికి మరిన్ని ఉదంతాలు కూడా దేశవ్యాప్తంగా ఉన్నాయి వారికి గుర్తు కర్ణాటకలో ఎక్కడైతే బీజేపీ పార్టీ కాంగ్రెస్ ఎమ్మెల్యేలను కొనుగోలు చేస్తుందని అక్కడి ముఖ్యమంత్రి సిద్దరామయ్య గారు చెప్తున్నారు యాబై కోట్లకొకరు చొప్పున పశువుల సంతలో పశువుల్ని కొన్నట్టు మా ఎమ్మెల్యే కొంటున్నారు అని చెప్పి అక్కడ సీఎం సిద్దరామయ్య గారి ఆక్రోషం ఏదైతే ఉన్నదో అది కూడా స్పీకర్ గారికి చెప్పాము మీరు ఇలాంటివి అనుమతిస్తే ఇలాంటి వాటిని పరోక్షంగా మీరు పట్టించుకోకపోతే పరోక్షంగా ప్రోత్సహించినట్టే అవుతుందని చెప్పి కూడా వారికి చెప్పాం స్పీకర్ గారు ఏ పార్టీ నుంచి అయితే గెలిచారో కాంగ్రెస్ పార్టీ నుంచి అదే కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకుడు రాహుల్ గాంధీ గారు గోవాలో అక్కడి కాంగ్రెస్ అభ్యర్థులు అందరితో కూడా ఈ రకంగా శపథం చేయించారు మేము ఎవరెవరైతే బీఫామ్ తీసుకుంటున్నామో మేము పార్టీ ఫిరాయించము అని చెప్పి శపథాలు చేసినవైనా వైనాన్ని కూడా వారికి గుర్తు చేసినాం అదేవిధంగా మొన్న జరిగిన హిమాచల్ ప్రదేశ్ లో జరిగిన రాజ్యసభ ఎన్నికల్లో ఆరుగురు కాంగ్రెస్ ఎమ్మెల్యేలు బీజేపీ అభ్యర్థికి ఓటేశారు రాజ్యసభ ఎంపీ అభ్యర్థిగా అక్కడ అసెంబ్లీ స్పీకర్ గారు డిస్క్వాలిఫై చేస్తే వారు దాన్ని సవాల్ చేస్తూ సుప్రీంకోర్టు పోయారు సుప్రీంకోర్టు ఆ విషయంలో మేము అడ్డురాము స్టే ఇవ్వము స్పీకర్ గారు చేసింది కరెక్టే అని చెప్పి సుప్రీంకోర్టు కూడా హిమాచల్ ప్రదేశ్ లో తీర్పిచ్చింది పార్టీ ఫిరాయింపుల విషయంలో సుప్రీంకోర్టు చాలా సీరియస్గా ఉందనే విషయాన్ని కూడా వారికి చెప్పాము ఇంకా కూడా జరుగుతున్న విషయాలు కూడా చెప్పాము ఇదంతా స్పీకర్ గారికి చెప్పి మేము వారికి చెప్పిందల్లా ఏమంటే సుప్రీంకోర్టు నిబంధనలు క్లియర్ గా ఉన్నాయి మీకు కాపీ కూడా ఇస్తున్నాం సార్ మిమ్మల్ని కొంతమంది తప్పుదోవ పట్టిస్తున్నారు ఏమీ కాదని మీరు ఏ నిర్ణయం తీసుకోకుండా ఇబ్బంది రాదని మీకే కలంకము రాదని చెప్పి కొంతమంది చెప్తా ఉన్నారు వారిని స్పీకర్ గారిని మేము అభినందించాం కూడా మన స్పీకర్ గారు ఒక దగ్గర ఒక యూట్యూబ్ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో చాలా స్పష్టంగా చెప్పారు నేనైతే వ్యక్తిగతంగా పార్టీ ఫిరాయింపులకు నాకు ఇష్టం లేదు ఒక పార్టీ మీద గెలిచిన వాళ్ళు ఇంకో పార్టీకి పోవడం అనేది అనైతికం అని స్పీకర్ గారు ఏదైతే మాట్లాడారో మేము అభినందించాం కానీ మాటలతోనే ఆగిపోకుండా మీరు వెంటనే మరి కార్యక్రమం కూడా కార్యాచరణ కూడా ప్రారంభించి ఈ పది మందిని కూడా అనర్హులుగా ప్రకటించి ప్రజాక్షేత్రంలో వారి బలాన్ని రుజువు చేసుకునే విధంగా స్పీకర్ గారి నిర్ణయం తీసుకోవాలని చెప్పి కూడా కోరాము నేను పరిశీలిస్తాను చట్టబద్దంగా రాజ్యాంగబద్దంగా ఏం చేయాల్సి ఉంటుందో తప్పకుండా అన్ని ఆలోచించి నిర్ణయం తీసుకుంటానని చెప్పి స్పీకర్ గారు చెప్పారు మాకు స్పీకర్ గారి మీద ఇంకా విశ్వాసం ఉంది ఒకవేళ వారు ఇంకా నిర్ణయం తీసుకోకపోతే తప్పకుండా సుప్రీంకోర్టుకి పోతాము రాజ్యాంగబద్ధమైన సంస్థలు భారతదేశంలో ఏవైతున్నాయో తీసుకుంటారని ఆశిస్తున్నాము తీసుకోకపోతే తప్పకుండా న్యాయస్థానం అత్యున్నత న్యాయస్థానం రాజ్యాంగ ధర్మాసనం కూడా చెప్పింది ఫైవ్ జడ్జ్ బెంచ్ హెడెడ్ బై చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా మే ట్వంటీ ట్వంటీ త్రీలో చెప్పింది ఈ పార్టీ ఫిరాయింపుల మీద ఏదైతే తీర్పు త్రీ జడ్జ్ బెంచ్ ఇచ్చిందో అది కరెక్ట్ అని చెప్పి రాజ్యాంగ ధర్మాసనం కూడా తీర్పిచ్చిందనే విషయాన్ని కూడా స్పీకర్ గారికి చెప్పాము కాబట్టి తప్పకుండా దయచేసి తగిన న్యాయం చేయండి అని చెప్పి కూడా అభ్యర్థి అభ్యర్థించాము అభ్యర్థి చేస్తారని చెప్పి మేము విశ్వసిస్తున్నాం యూ ఒకటే మాట బ్రదర్ ఇవాళ ఎంత దారుణంగా ఉంది రేవంత్ రెడ్డి గారి పరిపాలనలో పరిస్థితి అంటే పేర్లు చెప్పను ఎమ్మెల్యేలు కూడా ఇబ్బంది పడతారు ఒక ఇద్దరు ఎమ్మెల్యేలు పార్టీ మారిన వాళ్ళు వాళ్ళకి వాళ్ళ నియోజకవర్గంలో డిఎస్పీలు ఫోన్ చేసి మీరు మారండి మారకపోతే మీకు ప్రాణగండం ఉందని కొంతమందిని భయపెట్టారు స్వయంగా పోలీస్ అధికారులు ఫోన్ చేసి ఇవాళ భయభ్రాంతులకు గురి చేసే విధంగా చేస్తున్నారు ఇవాళ బీజేపీ చేస్తేనేమో వాషింగ్ మెషిన్ అంటారు పాపాలు చేసిన వాళ్ళు అందులో పోతే పాప ప్రక్షాళన జరిగి బయటకు వచ్చిందని మాట్లాడుతూ ఉన్నారని చెప్పి రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ ఆక్రోషిస్తుంది వేరే రాష్ట్రాల్లో బీజేపీ కాంగ్రెస్ ఎమ్మెల్యేలను తీసుకుంటే మర్డర్ ఆఫ్ డెమోక్రసీ అంటారు కానీ మరి ఇక్కడ మీరు చేస్తున్నది ఏంటి అని వారిని అడిగితే సమాధానం రాదు కానీ వారు చేస్తున్నది కూడా సేమ్ పని ఏం చేస్తున్నారు కొంతమంది మీద కేసులు విజిలెన్స్ దాడులు మా రాజశేఖర రెడ్డి గారి బిల్డింగ్ పొలగొట్టినారు మా రాజశేఖర రెడ్డి గారి కాలేజ్ బిల్డింగ్ పడగొడతారు మల్లారెడ్డి గారి ఆస్తుల మీద పోయి వాటిని ధ్వంసం చేస్తారు కొంతమందిని డైరెక్ట్ గా ప్రాణగండం ఉందని భయపెడతారు కొంతమందికి బిజినెస్ ఆ బిజినెస్ లో విజిలెన్స్ వాళ్ళని పంపించి ఇంకా ఇతర సంస్థలను పంపించి ఇబ్బంది పెట్టే ప్రయత్నాలు ఎవరన్నా నిర్మాణ రంగంలో ఉంటే వారిని జిఎంసీ ద్వారా హెచ్ఎండిఏ ద్వారా భయభ్రాంతులకు గురి చేయడం ఇవాళ తేడా ఏం లేదు బడేబాయ్ అక్కడ చేస్తున్న ఆ పని ఇక్కడ ఈయన చేస్తున్నాడు చోటేబాయ్ ఏం తేడా లేదు ఆయన తనకుండే అన్ని సంస్థలను వాడుతున్నాడు బెదిరిస్తున్నాడు రాజకీయ పార్టీలను వైరపక్షాలను ఈయన కూడా అదే పని చేస్తా ఉన్నాడు మాకు పార్టీ మారిన ఎమ్మెల్యేల మీద సానుభూతి ఉంది ఎందుకంటే వాళ్ళు రాజకీయంగా ఆత్మహత్య చేసుకున్నారు వారిని నేను కాపాడలేను ప్రజలు తప్పకుండా వారిని శిక్షిస్తారు ప్రజాక్షేత్రంలో అందుకే మేము చెప్పేది ఇవాళ రాజకీయాల్లో హత్యలు ఉండవు ఆత్మహత్యలే ఉంటాయనడానికి ఇవే ఒక గొప్ప నిదర్శనం నేను అనుకుంటా ఉన్నా చాలా విషయాలు చెప్పాము ఇంకా మిగతా విషయాలు చెప్తే మీరు వెళ్ళిపోతారు ఇంకొస్తా సరే ఇప్పుడు ఒక్క మాట ఎవరైతే కూలగొడతామని చెప్పారో మొట్టమొదటి పార్టీలో చేరింది ఆయన ఇప్పుడు మాకు డౌట్ ఏమొస్తుందంటే ఏ కడియం శ్రీయర్ అయితే చెప్పిండో ఆయన ముందు నుంచే కోగొట్టుకున్నాడేమో ముందు ఆయనతోనే చెప్పించి కథంతా చేస్తున్నాడేమో అని మాకు డౌట్ వస్తుంది